Hi friends, welcome to my channel Nagendra Vepuri. మీరు ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించాలనే తపనతో నా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారని నాకు తెలుసు. కాబట్టి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా అతి ముఖ్యమైన సూచనలు నేను గ్రహించినవి, నా జీవితంలో నేను ఆచరించినవి మీకు తెలియజేద్దామని ఇప్పుడు ఈ లెక్చర్ ప్రారంభిస్తున్నాను. మనం ఒక గొప్ప లక్ష్యాన్ని పెట్టుకుని సాధించాలి అని అనుకున్నప్పుడు అది కొందరికే సాధ్యమవుతుంది, కొంతమంది సాధించలేక వెనదిరుగుతారు, కొంతమంది అసలు మొదలే పెట్టరు. వారి కోరికలు ఉంటాయి, గాలిలో మేడలు కడుతుంటారు, ఊహాలోకాల్లో విహరిస్తుంటారు, కానీ అసలు పని ప్రారంభించరు. ఇంకెలా పూర్తవుతుంది? కొంతమంది పని అట్టహాసంగా ప్రారంభిస్తారు, గొప్ప గొప్ప వాళ్ళందరినీ పిలుస్తారు, భారీ ఎత్తున ప్రారంభం ఉత్సవం చేస్తారు, చాలా ఖర్చు పెడతారు, అంతా చేస్తారు, బోల్డంత కవరేజ్ వస్తుంది, అన్నీ చేస్తారు. కానీ ఆ పని మధ్యలో ఎక్కడో వదిలేస్తారు, పూర్తి చేయరు. కొంతమంది మాత్రమే నిజమైన విజేతలు పట్టుదలతో ముందుకు దూసుకెళ్ళి ఎలా అయినా సరే ఆరు నూరైనా చేసి తీరాలి అనే సంకల్పంతో, దృఢ సంకల్పంతో, పట్టుదలతో, చిత్తశుద్ధితో దాన్ని కొనసాగిస్తూ పూర్తయ్యేలాగా చేస్తారు. అటువంటి వాళ్లే విజేతలుగా నిలుస్తారు. దీనికి సంబంధించి ఒక పద్యం ఉంది, చాలా గొప్ప పద్యం ఇది. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయత్త సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యములు. ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచు నృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావునన్. ఇది చాలా గొప్ప పద్యం, చిన్నప్పుడు నేర్చుకుంటాం అందరమును. ఇప్పుడు నేను చెప్పిన విషయాలే ఈ పద్యంలో చెప్పబడ్డాయి. ఆరంభింపరు నీచ మానవులు, అసలు పనే ప్రారంభించరు, వాళ్ళు అధములు. ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు, అంటే కొంత పని కొనసాగిన తర్వాత పనిని ఆపేసి డ్రాప్ అయిపోతుంటారు, మిడిల్ డ్రాప్స్, వీళ్ళంతా మధ్యములు. ధీరుల్ విఘ్న నిహన్య మానులకు నృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరుసుమి ప్రజ్ఞానిధులు కావునన్నని వీళ్ళు మాత్రం ఉత్తమమైన విజేతలవుతారు. పూర్తిగా కొనసాగించి సంపూర్ణంగా పని పూర్తి చేసుకుని విజేతలుగా నిలుస్తారు. తాము ఆనందిస్తారు, తమ చుట్టూ గల అందరినీ ఆనందపరుస్తారు. మీరు అలాగే ఉండాలి కదా, అలాగే ఉంటారని నేను ఆశిస్తూ, మీరు ఇప్పటి వరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇకనైనా చేసుకోండి. ఇక ముందు ఇలాంటి లెక్చర్స్ ఇంకా చాలా ఉన్నాయి, వాటిని కూడా విని మీరు జీవితంలో గొప్ప విజయ శిఖరాలను అధిరోహించండి. Best of luck.